శ్రీ గురుభ్యో నమః. శ్రీ గణేశాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘపురాణం ఏడవ అధ్యాయం. మృగశృంగుడు యముని గురించి వ్రతమాచరించుట. ఆ విధంగా ఏనుగునకు శాప విమోచనమైన తర్వాత మరలా మృగశృంగుడు కావేరీ నదిలో దిగి అకాల మృత్యు బాధపడిన ఆ ముగ్గురు కన్యలను బతికించు నిమిత్తం యమధర్మరాజును గురించి తపస్సు చేయనారంభించాడు. నిశ్చల మనస్సుతో తదేక దీక్షతో యముని గురించి ధ్యానించుచుండగా మృగశృంగునికి కఠోర దీక్షకు యముడు సంతసించి ప్రత్యక్షమై, మృగశృంగ, నీ కఠోర దీక్షకు పరోపకార పరాయణతకు నేనెంతయో సంతసించి తిని. నా గురించి ఇంత దీక్షతో ఎవరూ తపమాచరించి ఉండలేదు. నీకేమి కావలేనో కోరుకొనుము, నీ అభీష్టం నెరవేర్చెదను అని యముడు పలికెను. ఆ పలుకులు విని మృగశృంగుడు కన్నులు తెరిచి చూడగా యముడు తన ఎదుట నిలబడి ఉన్నాడు. వెంటనే చేతులు జోడించి, మహానుభావ, ఎంతటి తపస్సారులకైనా దర్శనమివ్వని మీరు నాబోటి సామాన్యునికి దర్శనమిచ్చుట నా పూర్వజన్మ సుకృతం తప్ప వేరు కాదు. అకాల మరణమునకు పాల్పడిన ఆ ముగ్గురు కన్యలను బతికించి నన్ను సంతృప్తించేయుడు అని ప్రార్థించెను. మృగశృంగుని పరోపకార బుద్ధికి దయార్ద్ర హృదయమునకు యముడు సంతోషించి అతని కోరిక ప్రకారం ఆ ముగ్గురు కన్యలను ప్రాణదానం చేయనించి, మృగశృంగ, నీ భక్తికి మెచ్చి తిని నీ పరోపకార బుద్ధి నన్ను ఆకర్షించింది, నీకు జయమగు కాక అని యముడు దీవించగా, మహాపురుష, మేము సంతోషపెట్టుట సామాన్యమైంది కాదు. మేము స్తోత్రం చేసిన వారికి, స్తోత్రం విన్నవారికి జరామరణాలు కలుగవు. అట్టి వారికి అన్ని విధముల సుఖములు కలుగునట్లా అనుగ్రహించుము అని ప్రార్థించగా, అటులనే నీ కోరిక సఫలము కాక అని యమధర్మరాజు దీవించి అదృశ్యుడయ్యను. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఏడవ అధ్యాయం సంపూర్ణం.